అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం 4 మంచి విషయాలు. మిత్రులారా, మనిషి ముందున్న వాటి కోసం పరుగులు తీస్తాడు, వెనకున్న వాటిని మరచి వదిలివేస్తాడు, గడిచిపోయిన గతాన్ని మరచిపోతాడు, జరగబోయే రోజులను తలచి భయభ్రాంతులు చెందుతాడు. ప్రతి మనిషి అన్నిటినీ తట్టుకోగలగాలి. కష్టం, సుఖం, దుఃఖం, కన్నీళ్ళు ఇలా ప్రతిదీ తట్టుకోగలగాలి. బ్రతికినంతకాలం మనోధైర్యంతో బతకాలి. పిరికి పందల్లా బతకకూడదు. భయపడుతూ బతికితే నేటి సమాజంలో తొక్కిపట్టి నారదీస్తారు. నీతి నిజాయితీ మనం కట్టుకున్న బట్టలైతే ధైర్యం ప్రతి ఒక్కరి ఆయుధం అవ్వాలి.